నా పేరు కడియాల రాజశేఖర్. నేను తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఒక 20 సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో పనిచేస్తున్నాను. అన్ని విభాగాల్లో మెయిన్ కమిటీ కానీ, సమన్వయ కమిటీ కానీ, టౌన్ కమిటీ కానీ అన్ని కమిటీల్లో కూడా సమితి స్థానంతో ఈ రోజు వరకు కూడా ప్రయాణం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే, మన రాజమహేంద్రవరం శ్రీకృష్ణ సంక్షేమ యాదవ సంఘం అన్నది గ్రేటర్ సంక్షేమ సంఘాన్ని యాదవ సంక్షేమ సంఘం బిల్డింగ్ తాలూకా పెద్దలు మొన్న జూన్ 1వ తారీఖున దీన్ని అంకురార్పణ చేయడం జరిగింది. జూన్ 16వ తారీఖున బిల్డింగ్ తాలూకా కమిటీ మెంబర్స్ పెద్దలైన కొంతమంది కలిసి సర్వసభ సమావేశం ఏర్పాటు చేసి అందరినీ కలిపి కూర్చోబెట్టి ఈ కమిటీ ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో, సంకల్పంతో ఒక 3 రోజుల నుంచి కూడా ప్రయత్నాలు చేసి అందరికీ చెప్పడం జరిగింది. సర్వసభ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత మొత్తం అంతా కలిసి కొంతమంది కమిటీని, మెయిన్ కమిటీ, యూత్ కమిటీ, మహిళా విభాగం కమిటీని ఆ 16వ తారీఖున మెయిన్ కమిటీ సభ్యుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా మెయిన్ కమిటీలో ఉన్న ప్రెసిడెంట్ సెక్రటరీలు కలిపి మెయిన్ కమిటీ యొక్క సభ్యుల్ని మిగతా జాబితాని తయారు చేసుకున్నారు. అలాగే మహిళా విభాగం సంబంధించి కమిటీని కూడా మహిళా విభాగం సభ్యులు కూడా సంపూర్ణంగా వాళ్ళ యొక్క అందరి ఆమోద్యమైన మేరకు గ్రేటర్ పరిధిలో అందరినీ కూడా వాళ్ళు పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే యూత్ కమిటీ సంబంధించి కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలు సంబంధించిన బాడీని కూడా వాళ్ళు కూడా వేసుకొని ఇన్ని రోజుల ప్రక్షాళన తర్వాత అన్ని ప్రాంతాలు సంబంధించి గ్రేటర్ పరిధిలోకి వచ్చిన రూరల్ గ్రామాలని అన్నీ కలుపుకొని ఏ గ్రామంలో కూడా యాక్టివ్ పర్సన్ అందరినీ తీసుకొని కూడా ఇంత టైం తీసుకొని 20 రోజుల్లో కూడా అందరి ఆరోగ్యం మేరకు ఇవాళ ఇక్కడ శ్రీకృష్ణ సంక్షేమ యాదవ్ సంఘం మెయిన్ కమిటీ ద్వారా వీళ్ళని కంప్లీట్గా మన రాజమహేంద్రవరం గ్రేటర్ సంక్షేమ సంఘాన్ని పూర్తిగా రాజమండ్రి ప్రజలకి వీళ్ళ తాలూకా సేవలను ఉపయోగించే విధంగా కమిటీ సభ్యులైన బిల్డింగ్ కమిటీ సభ్యులు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రేటర్ అన్న పదం ఎందుకు వాడటం జరిగిందంటే, రాజమండ్రి టౌన్ వరకు యాదవ్ సంఘం కాస్త మెజార్టీ ఉన్న వార్డుల్లో ఉన్న 50 వార్డుల్లోని రూరల్ ప్రాంతాల్లో గణనీయంగా ఉంది ఈ యొక్క సంఖ్య. ఆ గణనీయంగా ఉన్న యాదవ్ సంఖ్యని ఏ కోసానా కూడా ఎలక్షన్ల వరకే తప్ప మిగతా గ్రామకు సంబంధించిన జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో తప్ప మిగతా వాటిల్లో గుర్తించకపోవడం వల్ల కంప్లీట్గా యాదవ్ కమ్యూనిటీ తాలూకా స్ట్రెంగ్త్ మిగతా మొత్తం రాజకీయ పార్టీలకి ఏ కోసానా కనబడట్లేదు. అందువల్ల పలచన విధానం అయిపోవడం వల్ల ఈ పరిస్థితి కాకుండా గ్రేటర్ అన్న పదాన్ని వాడి రూరల్ గ్రామాల్ని, పంచాయతీల్ని, సిటీలో ఉన్న మొత్తం యాదవులందరినీ కలుపుకొని ఒక రకమైన స్టిజ్తో ఉన్నట్టయితే రానున్న రాజమహేంద్రవరం గ్రేటర్ ఎన్నికలకి అన్ని పార్టీలు కూడా యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దల్ని కలుసుకొని సమితి స్థానంగా ఒక మంచి సంఖ్యాబలంగా కార్పొరేషన్లోకి వెళ్ళి మన యాదవ్ హక్కుల కోసం, వాళ్ళ తాలూకా సమస్యల కోసం కార్పొరేషన్లో సమస్యల మీద ఎలుగెత్తి చూపే పరిస్థితి వస్తుంది కాబట్టే ఈ గ్రేటర్ అన్నదాన్ని వాడటం జరిగింది. ముఖ్యంగా నేను ఈ మీడియా సమావేశం ముఖ్యంగా చెప్పదలసింది ఏంటంటే, సంఘ పెద్దీయులైన మా తండ్రి గారితో సహా చాలామంది పెద్దలు ఒక 15-20 సంవత్సరాల క్రితం ఒక అద్భుతమైన భవనాన్ని మా యాదవ సంఘానికి ప్రమోట్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ సంఘం యొక్క కొన్ని సమస్యలు, కొన్ని వ్యవహారాలు చేసుకొని మిగతా కులాలకి, రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి ఆదర్శంగా ఉండడం కోసం ఆ రోజు ఆ నిర్ణయం తీసుకొని రాజమండ్రి నడిబొడ్డులో దానాపేటలో యాదవ భవనం నిర్మించడం జరిగింది. దానికి తగ్గట్టుగా అక్కడి నుంచే కార్యకలాపాలు, ఏ సమస్య వచ్చినా ఎక్కడికి వెళ్ళాలన్న పరిస్థితిని విననాడి మనకంటూ భవనం ఉంది, ఆ భవనంకి వెళ్ళి కొంతమంది పెద్దలకి ఈ రకమైన సమస్యను తెలియచేస్తే కాస్త కోస్త మనకు కాస్త కొంచెం ప్రయోజనం ఏర్పడద్దన్న ఉద్దేశంతో చేసిన ప్రయత్నం కాస్త కొంచెం కుంటుపడ్డంతో అది అలా కాకుండా ఈసారి ప్రత్యేకించి ఒక కమిటీ అన్న ఫామ్ చేసి గ్రేటర్లోని ఆ భవనంలో ఒక సరైన వ్యక్తిని ఏర్పాటు చేసి మెయిన్ చిన్న సమస్య వచ్చినా ఎక్కడికో వెళ్ళకుండా ఆ సమస్యలను తీర్చేయడానికి సంపూర్ణంగా ఈ కమిటీ పనిచేయాలన్న ఉద్దేశంతో పెద్దలందరితో సమాలోచన చేపి 25 నుంచి 20 రోజుల వరకు కూడా ఈ కమిటీని రాజమండ్రి నగరానికి ప్రమోట్ చేయడం జరిగింది. ముఖ్యంగా పేద విద్యార్థులు, అలాగే చుట్టుపక్కల పల్లెటూరుల్లో, చుట్టుపక్కల దూర ప్రాంతాల్లో ఉన్న వైద్య సదుపాయం నిమిత్తం వచ్చిన వాళ్ళు కనీసం కూడా మళ్ళీ తిరిగి వెళ్ళకుండా కనీసం గంట 2 గంటలు వాష్రూమ్స్ కానీ కాస్త కొంచెం బట్టలకు తీసుకోవడానికి కానీ ఈ యాదవ భవన్ అందుబాటులో తెచ్చడం కోసం దాన్ని కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్ట్రక్చర్గా ఉన్న 3 ఫ్లోర్ని కూడా ఓ ఫ్లోర్ కళ్యాణ మండపం, ఓ ఫ్లోర్ అంతా కూడా కంప్లీట్గా రూమ్స్గా డివైడ్ చేసి పేద విద్యార్థులు బయట నుంచి వచ్చి ఎవరైనా సరే వచ్చి ఇక్కడ కాస్త అకామిడేషన్ తీసుకొని రీఫ్రెష్ అయ్యి మళ్ళీ వచ్చే వాళ్ళు కూడా ఆ యాదవ భవాన్ని పెద్దల యొక్క సహకారం తీసుకొని దాన్ని ఫుల్ రెనోవేట్ చేసి ఈ యొక్క యాదవ జాతికి, యాదవ కులానికి, మిగతా బీసీ కులాలకి రోల్ మోడల్ లాగా ఈ భవనాన్ని తయారు చేసే ఉద్దేశంతో ఈ గ్రేటర్ శ్రీకృష్ణ సంక్షేమ సంఘం అన్నదాన్ని కొత్త బాడీని అందరి కొత్త తరాలతో కొత్త ఆలోచనలతోటి దీన్ని ప్రమోట్ చేసి ఈ యొక్క రాజమండ్రి నగరానికి ఇవ్వడమే ప్రయత్నం తప్ప ఏ ఒక్కరినో విమర్శించి నువ్వు ఇలా చేయలేకపోయావు, నువ్వు అలా చేయలేకపోయావు అన్న ఉద్దేశం మట్టు కాదండి. అందరినీ కలుపుకెళ్ళి ఏ ఒక్క విమర్శ లేకుండా ఎవరు వస్తే వాళ్ళందరినీ కూడా ప్రేమతో ఆహ్వానం చేసి కంప్లీట్గా ఈ యొక్క గ్రేటర్ యొక్క యాదవ్ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేసి రాబోయే రాజమండ్రి గ్రేటర్ ఫస్ట్ ఎన్నికలకి సమాయత్తమయ్యి మా రాజకీయ వాటాన్ని అన్ని పార్టీల ద్వారా పెంపొందించుకొని కార్పొరేషన్లో ఎక్కువ సంఖ్యాబలాన్ని తీసుకొని మా తాలూకా సమస్యలు కార్పొరేషన్లో వినిపించడం కోసమే ఈ యొక్క గ్రేటర్ శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం అన్న బాడీని నిర్మించడం జరిగింది.